హలో అండి, ఈ వీడియోలో నేను రొయ్యల వేపుడు ఎలా చేయాలనేది చేసి చూపిస్తున్నాను. నేనైతే ఎప్పుడు ఈ విధంగానే చేసుకుంటాను. చాలా బాగుంటుంది టేస్ట్, చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ప్రాన్స్లోకి ముందు మసాలాని రెడీ చేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు వేసుకోవాలి. ఒక చిన్నది దాల్చిన చెక్క, ఒక 4 లవంగీలు, అలాగే ఒక అనాస పువ్వు, ఒక 3 ఏలక్కాయలు, కొద్దిగా మిరియాలు వేసుకోండి. అల్లం వచ్చి ఒక 4 నుంచి 5 చిన్న ముక్కలు వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 10 వరకు వేసుకోండి. ఇవి వేగుతున్నప్పుడే ధనియాలు కూడా వేసేసుకోండి. ధనియాలు ఇక్కడ ఒక 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవి ఒక్క నిమిషం వేగిన తర్వాత ఉల్లిపాయను వేసేసుకోండి. ఉల్లిపాయ మనకు ఒక 50% వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఎలాగ మనం మసాలా పేస్ట్ని వేయించుకుంటాం కదా పచ్చివాసన పోయేదాకా, కాబట్టి కొంచెం వేగించుకోండి ఉల్లిపాయని, సరిపోతుంది. ఉల్లిపాయ ఇలా లైట్గా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మిక్సీకి మరీ మెత్తగా అవ్వకపోతే కనుక కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి, పర్వాలేదు. ఇప్పుడు రొయ్యల్ని ఉడికించుకోవాలి. అదే కడాయిలో ఉడికించుకోండి. నేను ఇక్కడ రొయ్యలు వచ్చి కేజీ రొయ్యలు తీసుకున్నానండి. ఇవంతా క్లీన్ చేసిన తర్వాత 400 గ్రామ్స్ ఉన్నాయి రొయ్యలు వచ్చి. శుభ్రంగా కడిగేసి పసుపు కొంచెం లైట్గా సాల్ట్ వేసేసి ఒక అరగంట సేపు ఇలా పక్కన ఉంచేసానండి. ఇప్పుడు ఏదైతే కడాయిలో ఇందాక చేసుకున్నారో అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ ఉంది కదా, ఆయిల్ సరిపోతుంది, ఇంక వేయాల్సిన అవసరం లేదు. అదే కడాయిలో రొయ్యలు వేసేసుకోండి. వేసేసుకొని మూత పెట్టేసుకోండి. ఈ రొయ్యల్లో ఉన్న వాటర్తోని రొయ్యలు బాగా మెత్తగా ఉడికిపోతాయి. మనకి రొయ్యల్లో వాటర్ ఎక్కువ దిగుతుంది కదా, ఆ వాటర్తోనే ఈ రొయ్యలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంటే ఈ వాటర్ అంతా పూర్తిగా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి ఇలా కింద మీద మొత్తం అంతా కలుపుకుంటూ ఉండాలి రొయ్యల్ని, అలా వదిలేకుండా. కొద్దిసేపు తర్వాత చూడండి, రొయ్యల్లో వాటర్ అంతా పూర్తిగా డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ రొయ్యల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇదే కడాయిలో మనం మసాలా ముద్దను రెడీ చేసుకున్నాం కదా, అది వేసుకొని వేయించుకోవాలి. మీరు కావాలనుకుంటే రొయ్యలు ఇందులో ఉంచేసి కూడా మసాలా కలిపేసి వేయించుకోవచ్చు. అలా కన్నా ఇలా సపరేట్గా ముందు మసాలా ముద్దను వేయించుకున్నాక రొయ్యలు కలుపుకుంటే బాగుంటుంది, బాగా వేగుతుంది కూడా ఈ ముద్ద కూడా. ఆయిల్ వేసుకోండి, ఒక 4-5 స్పూన్స్ అలా ఆయిల్ వేసుకోండి. వేసుకున్నాక ఈ మసాలా ముద్ద ఏదైతే ఉందో అది వేసేసుకొని కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఈ మసాలా ముద్ద వేయించుకోండి.
ఈ మసాలా ముద్ద మాడిపోకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. అలాగే దీంట్లో ఇప్పుడు పసుపు వేసుకోండి. రొయ్యల్లో ఆల్రెడీ పసుపు వేస్తాం కదా, ఇందులో కొంచెం వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ అలాగైతే సరిపోతుంది. కారం వచ్చి ఒక స్పూన్ అలా వేసుకోండి. చూసుకొని వేసుకోండి, టేస్ట్కి తగ్గట్టు కారం ఎంతైతే తింటారో అంత చూసుకొని వేసుకోండి కారం. సాల్ట్ వేయట్లేదు నేను ఇక్కడ, ఎందుకంటే రొయ్యల్లో వేసానని చెప్పాను కదా, చూసుకొని చివరిలో వేసుకోవచ్చు సాల్ట్, అందుకని ఇక్కడ వేయట్లేదు. ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా చూడండి, ఇక్కడ దగ్గరికి అయింది కదా, వేగిపోయింది కదా ఈ మసాలా ముద్ద కూడా. ఇప్పుడు దీంట్లో రొయ్యలు వేసేసుకోండి. రొయ్యలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్ వేయడం మూలంగా మనకి కొంచెం ఇది లూజ్ అయ్యి, అంటే మసాలా ముద్ద ఈ రొయ్యలుకి బాగా పడుతుంది అనమాట. ఒక 3-4 స్పూన్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. కొంచెం వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టుకోండి. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కావాలనుకుంటే నిమ్మరసం కూడా వేసుకోండి. ఇలా దగ్గరగా అయిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకొని చివర్లో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, సింపుల్గా Prawns fry చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.